మనం బోధన్ మండలంలోని అమ్దాపూర్ ఐకేపీసీసీ అయిన పోషెట్టి గారితో ఉన్నాము. ఆయనతో నాలుగు విషయాలు తెలుసుకుందాం. నమస్కారం.
నమస్కారం సార్. బోధన్ మండల్ అమ్దాపూర్ గ్రామంలో ధాన్యం కొనుగోలు సెంటరు ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా మన ముఖ్యమంత్రి అయినటువంటి రేవంత్ సార్ గారికి మరియు బోధన్ ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి గారికి చాలా ధన్యవాదాలు సార్. మరియు అలాగే సీతక్క గారికి కూడా చాలా ధన్యవాదాలు. ఇది మహిళలకు చాలా తోడ్పడుతుంది. ఇలాంటి ధాన్యం కొనుగోలు ప్రతిసారి ఉండాలని మేము కోరుకుంటున్నాం. మా మహిళలు కూడా కోరుకున్నారు. ఎంత మంచి అవకాశం ఇచ్చిన రేవంత్ సార్ గారికి మళ్ళా ఎమ్మెల్యే గారికి చాలా ధన్యవాదాలు. అలాగే ఈరోజు అమ్దాపూర్లో
ఐకేపీ మహిళలకు కొత్తగా రేవంత్ రెడ్డి సర్కారు ఈ వరి కొనుగోలు కేంద్రాలు ప్రారంభించింది కదా, ఎట్లా ఫీల్ అవుతున్నారు?
అవును సార్,
ఎట్లా జరుగుతూ ఉంది వరి కొనుగోలు? ఎట్లా జరుగుతూ ఉంది? రైతుల సౌకర్యార్థం ఈ ఎండాకాలంలో ఏవేవి వాళ్ళకు అవలంబించారు?
రైతులకైతే ఎలాంటి ఇబ్బంది లేదు సార్. వాళ్ళకు మంచినీళ్ళు ఇస్తున్నాము. మళ్ళీ ఆశా వర్కర్ వాళ్ళకు ఏదైనా మధ్యలో ఫీవర్ కనుక వస్తే ఆశా వర్కర్లు కూడా వస్తున్నారు. వచ్చేసి వాళ్ళకు మంచిగా ఏదైనా ట్రీట్మెంట్ కానీ మంచిగా చూసుకుంటున్నాం సార్. రైతులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా చూస్తున్నాం సార్. వాళ్ళకి మళ్ళీ ధాన్యం తడవకుండా కూడా చూస్తున్నాము, టార్పాలు ఇస్తున్నాము, అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందిస్తున్నాం సార్. చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నారు సార్. మన మహిళా సంఘాలకు ఏదైతే ధాన్యం కొనుగోలు సెంటర్ ఇచ్చారో ఇట్లాంటి సెంటరు ప్రతిసారి ఇవ్వాలి అని చెప్పేసి మహిళలు కోరుకుంటున్నారు. ప్రత్యేక ధన్యవాదాలు మేడం గారికి, సీతక్క మేడం గారికి చాలా ధన్యవాదాలు సార్.
అంటే ఇప్పుడు రైతులకు అంటే మీ దగ్గరికి వడ్లు తీసుకురావాలి అంటే మీ దగ్గర మీరు కొనుగోలు చేయాలంటే ఎట్లా ఉండాలి? ఏ ఏ ప్రణాళికలు రూపొందించాలి? దానికి ఎట్లా ఉండాలి?
రైతులకు మనం ధాన్యం కొనుగోలు చేయాలంటే ధాన్యం ఎండిపోయి ఉండాలి సార్. తేమ శాతం 17 కన్నా తక్కువనే ఉండాలి సార్, ఎక్కువ ఉండకూడదు. కాబట్టి ధాన్యం మంచి నాణ్యత కలిగిన ధాన్యం ఉంటేనే మనం కొనగలుగుతాం సార్. సార్ ఇప్పుడు ఏదైతే ఉన్నారో రైతులు వాళ్ళు కోసిన ధాన్యం కొనుగోలు ఏదైతే ఉన్నదో వాళ్ళు కటింగ్ మిషన్ ఉంటుంది సార్. కటింగ్ మిషన్ తీసుకొచ్చేసి వాళ్ళు సీరియల్ నెంబర్ ఇస్తారు. ఆ సీరియల్ నెంబర్ ప్రకారం మనం ఏ రైతు ఏ డేట్లో కోసారు ఆ డేట్ ప్రకారం మనం తీసుకొని వాళ్ళు ఎవరైతే ఉన్నారో సీరియల్ ప్రకారం వచ్చిన తర్వాతనే వాళ్ళ తర్వాత వాళ్ళను మళ్ళీ చూసిన తర్వాత ధాన్యం ఎండబెడతారు. ఎండబెట్టిన తర్వాత మేము అక్కడికి వెళ్తాము. వెళ్ళేసి మొత్తం మ్యాచర్ చూస్తాం సార్. మ్యాచర్ చూసిన తర్వాత ఆ మ్యాచర్ కరెక్ట్ మనకు వచ్చిన తర్వాతనే వాళ్ళకు గన్ని బ్యాగ్స్ అనేది ఇవ్వబడుతుంది సార్. ఆ గన్ని బ్యాగ్స్ ఇచ్చిన తర్వాత వాళ్ళ దగ్గరికి వెళ్ళేసి మనం తూకం వేయడం జరుగుతుంది సార్. బోధన్ ఏఎంసీ నుంచి సార్ తూకం తీసుకురావడం జరిగింది సార్. కాంటాలు అక్కడ ఏదైతే ఎలాంటి లోపాలు లేకుండా వాటిని టెస్టింగ్ చేసి మరీ తీసుకురావడం జరిగింది సార్. దాంట్లో ఎలాంటి ఇబ్బందులు ఏం లేవు సార్ మాకు.
ధాన్యం కొనుగోలు తర్వాత రైతుల ఖాతాల్లో డబ్బులు ఎప్పుడెప్పుడు పడతా ఉన్నాయి? దానికోసం రైతులు ఏమేమి తీసుకురావాల్సి ఉంటుంది?
ధాన్యం కొనుగోలు అయిన తర్వాత సార్ లోడ్ మనము ఎప్పుడైతే రైస్ మిల్లు దించినాక మనం ట్రక్ షీట్ ఇవ్వడం జరుగుతుంది సార్. ఆ ట్రక్ షీట్ని మనం మళ్ళీ తీసుకొచ్చేసి ఇక్కడ మొత్తం డాటా ఎంట్రీ చేస్తాం సార్. మనం ఓపీఎంఎస్లో ఎంట్రీ చేసిన తర్వాత మనం మిల్లర్లకు వెళ్తాం సార్. మిల్లర్లకు వెళ్ళిన తర్వాత మిల్లర్ అప్రూవల్ అయిన తర్వాత డిఎం సార్ పెండింగ్ పోతుంది. డిఎం సార్ పెండింగ్ అప్రూవల్ నుంచి డైరెక్ట్గా రైతు అకౌంట్లకు డబ్బులు వెళ్ళడం జరుగుతుంది సార్.
ఏ ఏ రైస్ మిల్లకు ఈ ధాన్యాన్ని పంపుతా ఉన్నారు?
మనం చుట్టుపక్కల 10 కిలోమీటర్ల లోపు ఉన్న రైస్ మిల్ ఏవైతే ఉన్నాయో సార్, విజయలక్ష్మి, బెల్లాల్ సార్, తర్వాత బాలాజీ, విద్య, తర్వాత పరశురామ్, ఇలా కొన్ని రైస్ మిల్లు మనకు అలాట్మెంట్ ఇవ్వడం జరిగింది సార్. ఆ రైస్ మిల్కి మాత్రమే మనం పంపడం జరుగుతుంది సార్.
చివరిగా రైతులకు మీరు ఇచ్చే సందేశం ఏంటి?
రైతులు మాకు చాలా మంచిగా సహకారం చేస్తారు సార్, సహాయం చేస్తారు. తర్వాత మేము కూడా రైతులకు మంచిగా రిసీవ్ చేసుకుంటున్నాం సార్. వాళ్ళకు ఎలాంటి ఇబ్బంది లేకుండా చేస్తున్నాము. రైతులు ప్రతి ఒక్కళ్ళు కూడా మన IKP సెంటర్కి ఏదైతే ఉందో ధాన్యం ఇస్తే మన మహిళా సంఘాలు చాలా అభివృద్ధి చెందుతాయని మా యొక్క ముఖ్య ఉద్దేశం సార్. రైతులు బయట దళారులకు అమ్ముకోకుండా మన IKP సెంటర్లోనే ఇచ్చినటువంటి అయితే చాలా మంచి అభివృద్ధి చెందుతాం సార్. మన IKP సెంటర్కి ఇవ్వాలని మేము కోరుతున్నాం సార్.
మనతో అమ్దాపూర్ గ్రామ సంఘం అధ్యక్షురాలైన కవిత ఉన్నారు. ఆవిడతో రెండు విషయాలు తెలుసుకుందాం. నమస్కారం.
నమస్కారం సార్, నా పేరు కవిత. నేను ఇక్కడ గ్రామ సంఘం అధ్యక్షురాలిని. ఇక్కడ ధాన్యం కొనుగోలు చేస్తున్నాం సార్. రేవంత్ రెడ్డి సార్ గారు మాకు మహిళా సంఘాలకు ధాన్యం కొనుగోలు చేయటానికి ఇచ్చినందుకు చాలా ధన్యవాదాలు చెప్తున్నాను. సీతక్క గారు మా మహిళలకు ఎంతో ప్రోత్సహిస్తూ చేస్తున్నారండి. మా స్థానిక ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి గారికి కూడా చాలా చాలా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను సార్.
ఎట్లా ఉంది రైతులతో? అంటే కొత్తగా మీరు కొత్తగా బిజినెస్ కదా ఇది, ఇదివరకు మీరు డ్వాక్రా గ్రూప్లో పనిచేసేది, ఇప్పుడు కొత్తగా బిజినెస్ అది స్టార్ట్ చేశారు కదా, రైతులకు ఇది ప్యాడీ బిజినెస్ స్టార్ట్ చేశారు. ఎట్లాంటి సమస్యలు ఎదుర్కొంటున్నారు రైతులతో? వాళ్ళతో మమేకంగా ఉన్నారా లేకపోతే ఏమైనా ఆటుపోటులు ఎదురవుతున్నాయి?
సమస్యలు ఏం లేవు సార్. రైతులు కూడా బాగా సహకరిస్తున్నారు. ధాన్యాలు కూడా కరెక్ట్గా కొనుగోలు చేస్తున్నాం సార్.
అమ్దాపూర్ సిసి పోషెట్టి ప్లస్ ఇటు గౌరవ అధ్యక్షురాలైన కవిత గారు ఏం చెప్తా ఉన్నారు అని అంటే, ఈ ప్యాడీ బిజినెస్ ఏదైతే ఉందో మహిళలకు ఫుల్ ప్లెజర్డ్గా, అంటే ఇదివరకు కూడా కొంత ఉండే, కాకపోతే ఈ మొత్తంగా అప్పచెప్పలేదు. కాకపోతే ఇప్పుడు మొత్తంగా అప్పచెప్పడం వల్ల వాళ్ళు మంచి సంతోషంగా ఉన్నారు. అంతేకాకుండా ఇటు రైతులకు కూడా సహకారాలు అందిస్తున్నారు, సహాయ సహకారాలు. వాళ్ళు రైతులకు ఇక్కడ చల్లటి నీడలో కూడా ఉంచడము, ప్లస్ అక్కడికి పోయి కాట పెట్టుకోవడము, అదంతా కూడా గవర్నమెంట్ ఏదైతే చెప్పిందో వాళ్ళు ఉత్సాహంగా చేస్తూ ఉన్నారు, సంతోషంగా ఉందని చెప్తా ఉన్నారు. అంతేకాకుండా రైతులు ఎవరిని దళారులను వాళ్ళను వీళ్ళను నమ్ముకోకుండా ఐకేపీకే ఇస్తే వచ్చిన కమిషన్తో ఇంకా గ్రామాన్ని డెవలప్ చేస్తామని చెప్తా ఉన్నారు. చూస్తూ ఉండండి chattam tv.